అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు కొంచెము షాప్కి వెళ్ళి అయితే రా మెటీరియల్ తెచ్చుకున్నాను అనమాట. నాకు కొన్ని అయితే అవసరం పడాయి అనమాట. అన్నీ అయితే లేవండి. నా దగ్గర ఇంతకు ముందున్న కుందన్స్ అవన్నీ చూపించాను కదా. అలాగే నేను ఇప్పుడు షాప్కి వెళ్ళి తీసుకున్నవి కూడా ఒకసారి మీకు వీడియోలో చూపిద్దాము, మీకు అర్థమవుతుంది కదా అసలు బయట ఎంత రేటు ఉన్నది అనేది కూడా. ఆన్లైన్ కాదండి, నేను ఓన్గా షాప్కి వెళ్ళి అయితే కొన్ని బ్యాంగిల్స్ అంటే కొన్ని థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తయారు చేసేవి ఉన్నాయి అన్నమాట. థ్రెడ్స్ అయితే ఉన్నాయి కానీ కొన్ని కుందన్స్ ఇలాంటివి అయితే లేవన్నమాట బ్యాంగిల్స్కి సంబంధించి. సరే వెళ్ళి తీసుకుందామని చెప్పేసి నిజాంపేటలోనైతే తీసుకున్నానండి. ఇదైతే మాకు దగ్గర అనమాట. అక్కడ కొన్ని మెటీరియల్ అయితే దొరికాయి, అన్నీ దొరకలేదు. సరే పర్వాలేదు, మనకి కావాల్సినవి అయితే దొరికాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్స్ అనమాట. ఇవైతే నేను ఒక టూ పేర్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ ఫోర్ అనమాట, four cut bangles. Four cut bangles అంటే ఇలా ఫోర్ ఉంటాయి అన్నమాట. మనకి ఈ సైడ్ బ్యాంగిల్స్గా యూజ్ చేస్తాము. ఇవి వచ్చేసేమో ఫోర్ కట్ బ్యాంగిల్స్ అనమాట. ఫోర్ కట్ బ్యాంగిల్స్ అంటే మనం సైడ్ బ్యాంగిల్స్గా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇవి ఫోర్ కట్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసేమో టూ కట్ బ్యాంగిల్ అనమాట. మనకి ఇవి టూ టూ కలిపేస్తే టూ కట్ బ్యాంగిల్స్ అవుతాయి అన్నమాట. అదే ఈ టూ కట్ బ్యాంగిల్స్ని మనము వేరు చేస్తే అంటే ఇవి ఇవి మనకి టూ కట్ బ్యాంగిల్ అనమాట. టూ ఉండేవి టూ కట్ బ్యాంగిల్స్, ఇవి ఫోర్ ఉండేయేమో ఫోర్ కట్ బ్యాంగిల్స్ అనమాట. అయితే ఇంకొక వేరియేషన్ చూపిస్తానండి. ఇది వన్ కట్ బ్యాంగిల్. ప్రస్తుతానికైతే నాకు షాప్లో కూడా దొరకలేదు, మీకు చూపిద్దామని అనుకున్నాను. అంతకుముందు నేనైతే ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం చేసిన వర్క్ అని చెప్పాను కదా. ఇది వచ్చేసేమో వన్ కట్ బ్యాంగిల్ అనమాట. వన్ కట్ బ్యాంగిల్ అంటే మనకి మట్టి గాజులు ఒక అర డజన్ కలిపితే, ఇది అర డజన్ మట్టి గాజులు కలిపితే మనకి వన్ కట్ బ్యాంగిల్ అయితే తయారైపోతుంది అనమాట. ఇలాంటి బ్యాంగిల్ కోసం ట్రై చేశానండి, షాప్లోనైతే దొరకలేదు. తర్వాత పక్కన బ్యాంగిల్ షాప్లో కూడా చూశాను, కానీ ఈ ఇంత పెద్ద బ్యాంగిల్ అయితే నాకు దొరకలేదన్నమాట. సరేలే అని చెప్పేసి నా దగ్గర ఉన్న బ్యాంగిలే మీకు చూపిస్తున్నాను. ప్రస్తుతానికి ప్లెయిన్ లేదని చెప్పేసి ఇలా నేను వర్క్ చేసుకున్న బ్యాంగిల్ అయితే చూపించడం జరుగుతుంది మీకు. ఇప్పుడు అర్థమైంది కదా, వన్ కట్ బ్యాంగిల్ అంటేనేమో ఈ మాదిరిగా ఉంటుంది, టూ కట్ బ్యాంగిల్స్ అంటేనేమో ఇలా ఉంటాయి, ఫోర్ కట్ బ్యాంగిల్స్ అంటేనేమో ఇలా ఉంటాయి అన్నమాట. అలా నేను టూ కట్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవేమో టూ టెన్ సైజ్ అనమాట, ఇవేమో టూ సిక్స్. మళ్ళీ ఇందులోనే ఇలాంటివి దొరికాయి తప్ప ఇలా దొరకలేదన్నమాట. టూ సిక్స్లో వచ్చేసి మనకి ఇలా మధ్యలో ఇలా కొంచెం గోల్డ్ ఇచ్చాడు, ఇలా దొరికాయి తప్ప ఇలా దొరకలేదన్నమాట. సరేలే ఇప్పుడు మనకు అవసరం కదా అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట.
మెటీరియల్ అయితే ఇదేమో టూ ఎయిట్ సైజ్ అనమాట. మనకి ఇలా దొరికాయి, ఇలా ఉంటాయి మెటీరియల్, ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మెటీరియల్ ఉంటుందన్నమాట. మనకి ఈ త్రీ వేరియేషన్స్ అయితే ఉంటాయి ప్లాస్టిక్ బ్యాంగిల్స్లోనే. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి మీకైతే చూపించడం జరుగుతుందన్నమాట. ఇలా త్రీ వేరియేషన్స్ అయితే ఉంటాయి ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో. బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి, నేను ఇప్పుడు కావాలి అని నిన్న ఈరోజు తీసుకున్న బ్యాంగిల్స్ అయితే చూపించాను. ఇవి వచ్చేసేమో మనకి రా మెటీరియల్లో మనకి ఇప్పుడు ఈ కుందన్స్, కాసులు, ఇవి వచ్చేసి కాసులు అనమాట. నేను తులం తీసుకున్నాను. ఇవైతే ఎయిటీన్ రూపీస్ పడాయండి. మర్చిపోయాను మీకు రేటు మెన్షన్ చేయటం అయితే మర్చిపోయాను. నాకైతే ఇది ఒక్కొక్క పేరు వచ్చేసి ట్వంటీ రూపీస్ పడింది అనమాట. ట్వంటీ ఫైవ్ అన్నారు, సరే నేను ట్వంటీ అయితే తీసుకున్నారనమాట. ఇవైనా అంతే ట్వంటీ, ఇవైనా ట్వంటీ అనమాట. మనకి వచ్చేసి అలా ఇచ్చారు, ట్వంటీ ట్వంటీ అనమాట. ఇవి వచ్చేసేమో మనకి ఎయిటీన్ పడింది అనమాట, వన్ ఎయిట్ అనమాట. ఎయిటీన్ పడింది కాసులు, తులం తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో మనకి మ్యాట్ అండి. మ్యాట్లో నేను వచ్చేసి ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. మూడు తులాలు తీసుకున్నాను అనమాట. ఒక శా ఒక బ్యాంగిల్ మీదకి హెవీ వర్క్ చేద్దామని చేసి చెప్పేసి తీసుకున్నాను. ఇది తులం ముప్పై రూపాయలండి. నాకు నైంటీ రూపీస్ పడాయి, నైంటీ రూపీస్ అయితే అయినాయండి. మూడు తులాలు తొంభై రూపాయలు అయిందనమాట. ఇంకా అన్నీ అంతే అనమాట. తులం ఏదైనా ముప్పై రూపాయలు అన్నారు. ఏ ఏది ఏ కలర్ అయినా తీసుకోండి, థర్టీ రూపీస్ అన్నారు. వాళ్ళు హోల్సేల్ షాపే కానీ అండి, వాళ్ళ దగ్గర అయితే ప్రైజెస్ అయితే ఎక్కువే ఉన్నాయి. కాకపోతే గ్లాసీ కుందన్స్ అదే రేట్ తీసుకున్నాడు, మ్యాట్ అదే తీసుకున్నాడు అనమాట. నేను అప్పటికి చెప్పాను మ్యాట్ అను గ్లాసీ కుందన్స్ కొంచెం వేరియేషన్ ఉంటాయి కదా అంటే, లేదు మేడం అది హోల్సేల్ ప్రైజెస్, మీరు ఇలాగే తీసుకోవాలి అనేసి అయితే అన్నాడు. సరేలే మనకైతే ఎక్కువగా అవసరం లేదు కదా అని చెప్పేసి ఇదేమో రెండు తులాలు తీసుకున్నాను, ఇదేమో మూడు తులాలు తీసుకున్నాను, ఇది రెండు తులాలు తీసుకున్నాను. చిన్న రౌండ్ గ్లాసీ కుందన్స్ గోల్డ్ అనమాట. ఇది వచ్చేసేమో వైట్ వైట్ రౌండ్ గ్లాసీ కుందన్స్ ఇలా కొన్ని తీసుకున్నాను. ఇదేమో మనకి వచ్చేసి pink colour I shape kundans అనమాట. లోటస్ డిజైన్ బ్యాంగిల్ మీద లోటస్ డిజైన్ తయారు చేసి చూపిద్దామని చెప్పేసి అయితే లీఫ్ కోసమనో లీఫ్ కోసమేమో ఇవి తీసుకున్నాను. పైన పెటల్స్ కోసమేమో ఇది తీసుకున్నాను, pink and green I shape kundans. Next వచ్చేసి వైట్లోనే I shape కుందన్స్ తీసుకున్నాను, గ్లాసీ కుందన్స్. ఇవి ఒక ఇవి కూడా మూడు తులాలు తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి రెండు రెండు తులాలే తీసుకున్నానండి.
వైట్. ఇది వచ్చేసి ఐ షేప్లోనే రెడ్ కలర్ అనమాట. ఇది కూడా రెండు తులాలు తీసుకున్నాను. ఇది వచ్చేసేమో పింక్ అనమాట. ఇది కూడా బ్యాంగిల్స్కి డిజైన్ చేద్దామని చెప్పేసి నా దగ్గర ఇంతకుముందు కొన్ని ఉన్నాయి, వాటికి వాటి కోసం అని చెప్పేసి తీసుకున్నాను. ఇవి కూడా వచ్చేసి మనకి గ్లాసీ కుందన్సే కానీ ఇవి కూడా నేను మూడు తులాలు తీసుకున్నాను. తర్వాత మనకు వచ్చేసి స్టోన్ చైన్ అనమాట. స్టోన్ చైన్ కూడా బ్యాంగిల్స్కి మనకి కావాలి అంతే, శారీ పిన్స్కి కూడా కావాలని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. మనకి మీటర్ లెక్కిస్తారండి. నేను నాలుగు మీటర్లు తీసుకున్నాను. మీటర్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నారు. నేనైతే ఫిఫ్టీన్ ట్వంటీయే కదా అని అంటే లేదండి మాది హోల్సేల్ ప్రైస్ అలాగే తీసుకోవాలన్నారు. సరేలే అని చెప్పేసి నేనైతే నాలుగు మీటర్లు అయితే తీసుకున్నాను అనమాట. నాలుగు మీటర్లు వచ్చేసి hundred rupees. Stone ball chain నా దగ్గర ఆల్రెడీ గోల్డ్ బాల్ చై అదే గోల్డ్ స్టోన్ చైన్ అయితే ఉన్నది. సరే ఇప్పుడు వచ్చేసేమో వైట్ స్టోన్ చైన్ కావాలని చెప్పేసి తీసుకున్నాను. తర్వాత నేను ఇది కూడా అండి, ఈ కలర్ నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి కానీ ఈ పింక్ కలర్ అయితే లేదనమాట. ఇది నాది ఒక శారీ మ్యాచింగ్ అయితే ఈ కలర్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇది పింక్లోనే ఒకలాంటి పింక్ అనమాట. ఆనియన్ పింక్ ఉంటుంది కదా, ఆనియన్ పింక్ లాగా ఉంటుంది. మన లేదు అంటే ఇది ఒకలాంటి పింక్ అనమాట. అర్థం కాదు ఈ పింక్ చెప్పడానికి కూడా కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. ఉల్లిపొట్టు కలర్లోనైతే అనిపిస్తుంది, కాకపోతే దానికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇదైతే నాకు వచ్చేసి ట్వంటీ రూపీస్ అన్నారు. చూడండి ఒకటే తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ అనమాట, సిల్క్ థ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి మనము కొంచెము ఇయర్ రింగ్స్ కూడా తయారు చేయొచ్చు ఇవి అని చెప్పేసి ఇవైతే తీసేసుకున్నాను. తర్వాత దీనికైతే మనము చాలా వరకు హ్యాంగింగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు అని చెప్పేసి అయితే నేను ఇలా ఇదొక ఇయర్ రింగ్ ఇదొక ఇయర్ రింగ్ అని అయితే తీసేసుకున్నాను అనమాట. వీటికి మనం తయారు చేయాలన్నమాట. చూడండి నేను ఎందుకు రేటు కూడా మెన్షన్ చేసి మీకు చూపిస్తున్నాను అంటే, అంటే ఇప్పుడు అసలు వీటి మీద కొంచెం కూడా అవగాహన లేని వాళ్ళు బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి అంటే వాటి కాస్ట్ ఎలా ఉంటాయి, అసలు అవి చూడటానికి వేరియేషన్స్ అంటే బ్యాంగిల్స్ ఎలా అంటే ఇవి రేట్ ఎలా ఉంటుందనే కాదండి, బ్యాంగిల్స్ కూడా ఈ పైన షేడ్స్ మనకి వీటికి ఏ షేడ్ వచ్చినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనము ఎలాగో వీటికి థ్రెడ్ ర్యాప్ చేస్తాం కాబట్టి మనకైతే పర్వాలేదండి. ఏ కలర్ ఎలాంటి బ్యాంగిల్ మీకు ఇలాంటివి కొంచెం లావుగా రౌండ్గా ఇంతకుముందు వచ్చాయి మట్టి బ్యాంగిల్స్ కూడా గోట్ లాగా వచ్చేవి అనమాట. అవి కూడా నా దగ్గర ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను నేను. దానికి కూడా ర్యాప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి, రౌండ్గానే చక్కగా స్ట్రాంగ్ ఉంటాయి, కాకపోతే థ్రెడ్ ఎక్కువ పడుతుంది అనమాట.
అలాంటి బ్యాంగిల్స్ కూడా చేసుకోవచ్చు. ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయని ఎక్కువ రిఫర్ చేయడం అయితే ఇవే చేస్తారనమాట. థ్రెడ్ మనకి ఇది కింద పడినా కూడా పెద్దగా డ్యామేజ్ అయ్యేదైతే ఏమీ ఉండదు కాబట్టి మనకి ప్రాబ్లం అయితే ఉండదు. అందుకనే మట్టి బ్యాంగిల్స్ కంటే ప్లాస్టిక్ బ్యాంగిల్స్కి అయితే మనకి కుందన్స్ రే వెయిట్ అయితే ఉంటాయండి. గ్లాసీ కుందన్స్ అయితే వెయిట్ ఉంటాయి, మ్యాట్ కంటే గ్లాసీ కుందన్స్ ఎక్కువ వెయిట్ ఉంటాయి. ఇది చూడండి, నేను ఒక వేరియేషన్ అయితే చూపిస్తాను. నేను ఇది మూడు తులాలు తీసుకున్నాను. ఇది గ్లాసీ కుందన్స్ అనమాట. ఇవి ఇన్నే వచ్చాయన్నమాట. మనకి ఇవి మ్యాట్లో తీసుకున్నాను. ఇవేమో మనకి లైట్ వెయిట్గా ఉండటం వల్ల మనకి ఇవి మూడు తులాలకి ఇన్ని వచ్చాయి. ప్యాక్ చూడండి, మీరు ప్యాక్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదేమో మూడు తులాలు, ఇదైతే కొంచెమే కుందన్స్ వచ్చాయి. అదే మనకి ఇది మ్యాట్, ఇవి మనకి ఇన్ని కుందన్స్ వచ్చాయన్నమాట. మ్యాట్కి అను మనకి గ్లాసీ కుందన్స్కి అయితే వేరియేషన్ అనమాట. ఇవేమో షైనింగ్ ఉంటాయి, ఇవి షైనింగ్ ఉండవు అనమాట, వెయిట్ ఉంటాయి అన్నమాట. అందువల్ల మనము ఎప్పుడైనా కానివ్వండి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ మీద మనము వర్క్ చేసుకోవాలి అంటే ఎక్కువ గ్లాసీ కుందన్సే యూజ్ చేయి వేస్తే బాగుంటుంది. అదే మనం మట్టి బ్యాంగిల్స్ మీద అయితే మనము ఇవి మ్యాట్ కుందన్స్ అయితే ఎక్కువ యూజ్ చేస్తే మనకు ఆ వెయిట్ అనేది తగ్గుతుందన్నమాట. ఇవి తగ్గటం వల్ల మనకి ఇన్ని వచ్చాయి, ఇది వెయిట్ ఉండటం వల్ల ఈ మాదిరిగా ఇన్నే వచ్చాయి అన్నమాట. అంటే వేరియేషన్స్ తెలియని వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే రేట్లు కూడా ఒక్కొక్కలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటుందండి. కొంతమంది అయితే నేను ఆన్లైన్లో చూస్తున్నాను, వింటున్నాను, ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అని చెప్తున్నారు. మ్యాట్ వచ్చేసేమో ఫిఫ్టీన్ అంటున్నారు, మనకి గ్లాసీ కుందన్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంటున్నారు. వేరియేషన్స్ కూడా చెప్తున్నారు. బ్యాంగిల్స్ వచ్చేసి బాక్స్లో ఇన్ని ఉంటాయి, ఈచ్ పేర్ ఇంత ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ అంటున్నారు. సరే అయితే అవి ఉండొచ్చండి. కాకపోతే నేను వెళ్ళి మనం వెళ్ళి తీసుకున్న దానికి మనం ఆన్లైన్లో పర్చేస్ చేసిన దానికైతే కొంచెం తేడా అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న మెటీరియల్ అయితే మనకి చాలా మంచి మెటీరియల్ అయితే దొరికిందనమాట. నేను కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టుండొచ్చు, మీ దగ్గర తక్కువ ఉంటే మీరైతే తక్కువలోనే తీసేసుకోండి. మనకి రేటు దగ్గర బేరాలు ఆడుకుంటూ కూర్చుంటే మనకి ఏమవుద్దంటే టైం వేస్ట్ అవుతుంది, మనకు కావాల్సిన మెటీరియల్ అయితే మనకి రాదండి. ఎవరి ఏరియాలో వాళ్ళకి కొంచెం వేరియేషన్స్ అయితే ఉంటాయి, అవి గమనించాలి. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శారీకి సంబంధించిన కొన్ని కుచ్చులు అలాంటివి కూడా నేను వీడియో చేశానండి, అవి కూడా నేను చూపిస్తానన్నమాట. నేను తీసుకున్న షాప్ అయితే చాలా పెద్ద షాప్ అనమాట. మీకు ఎవరికైనా నిజాంపేటలో ఉండి మీకు షాప్ తెలియకపోతే అడ్రస్ మెన్షన్ చేయమన్నా కూడా నేను మెన్షన్ చేస్తాను.